సంజయ్ రాయ్ విషయంలో ఇప్పుడు సిబిఐ వాళ్ళు సంజయ్ రాయ్కి చుక్కలు చూపిస్తున్నారు. అయితే జరిగిన విషయం ఏంటి అంటే, సంజయ్ రాయ్ ఒక అపరిచితుల్లాగా మారిపోయాడు. కోర్టు బోన్లో ఒక రకంగా, పాలిగ్రాఫ్ టెస్ట్లో ఒక రకంగా, సంఘటన జరిగిన వెంటనే నెక్స్ట్ డే అదుపులోకి తీసుకున్న వెంటనే ఒక రకంగా, ఇలాగా జైల్లో ఉన్నంతసేపు తనలో తనే మాట్లాడుకుంటూ ఇంకొక రకంగా, ఇలాగా నానా విధాలుగా అసలు కేసును పక్కదోవ పట్టించి సాక్ష్యాధారాలన్నీ పూర్తిగా మాసిపోయిన తర్వాత నాకే పాపం తెలీదు అంటూ ఏడుస్తున్నాడు. అప్పటి వరకు జైల్లోనూ అంటే పోలీసుల దగ్గర, సిబిఐ దగ్గర అనర్గళంగా గుక్క తిప్పుకోకుండా నేను పలానా టైంకి వచ్చాను, పలానా టైంకి ఆమెను ఆ రకంగా హింసించాను, అప్పటికి ఆ అమ్మాయి అలా చచ్చిపోయింది, వెళ్ళిపోయాను అన్నవాడు కాస్త కోర్టుకు తీసుకువెళ్ళి జడ్జి ముందు నిలబెట్టంగానే మొత్తం మాట మార్చేశాడు. మార్చేసి ఏమంటాడంటే, అసలు నాకు ఇది ఏమీ తెలీదు అంటూ ఏడవడం మొదలుపెట్టాడు. ఏడ్చి నన్ను కావాలని ఇరికించారని, దయచేసి ప్లీజ్ నాకు పాలిగ్రాఫ్ టెస్ట్ చేసేయండి అంటూ రకరకాలుగా మాట మార్చాడు. అసలు వీడు చెప్తున్న ఆ భయంకరమైన అబద్ధాలను చూసి అసలు సిబిఐ వాళ్ళే షాక్ తిన్నారు. అయితే వీడికి జైల్లో మాత్రం చుక్కలు చూపిస్తున్నారు. ఎందుకంటే సిబిఐ వాళ్ళ ఓపికని పరీక్షించాడు ఈ సంజయ్ రాయ్. ఎందుకంటే భోజనం పెడుతుంటే భోజనం తినటం లేదు, ఏదైనా పని చేయమంటే లేదా సంతకం పెట్టమంటే దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. అంటే ఏమంటున్నాడంటే, నేను ఎందుకు చేయాలి, అసలు నేను ఏ తప్పు చేయలేదు, నేను వెళ్ళేసరికి ఆమె రక్తంతో అలా నిండిపోయి ఉంది, నేనేం చేయాలి దానికి, నా తప్పేమీ లేదు, నేను భయపడి వచ్చేసానంటే అప్పుడు వెంటనే అక్కడున్న పోలీసులు అన్నారు, నువ్వు భయపడి వచ్చేసాను అంటున్నావు, మరి భయపడి వచ్చేసిన వాడికి వెంటనే అక్కడున్న పోలీసులకి ఫోన్ చేసి చెప్పాలి కదా అంటే, ఏమో పోలీసులకి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు నాదే తప్పు అనుకుంటారేమో అని చెప్పలేదు అంట. అసలు ఒక సివిక్ వాలంటీర్ అయి ఉండి, అంటే సివిక్ వాలంటీర్ అంటే ఏంటి, బయట ప్రపంచంలో జరుగుతున్న అన్యాయాల్ని, అవినీతి పనుల్ని పోలీసులకు చెప్పటమే దీని డ్యూటీ. అలాంటిది అక్కడ అంత పెద్ద ఘోరం జరిగితే, ఇలా పలానా చోట పలానా ఘోరం జరిగిందండి, నేను పలానా పని మీద వచ్చి ఇక్కడ అనుకోకుండా చూశానని చెప్పపోయాడా? చేసిందంతా తినే, పైగా పూర్తి సాక్ష్యాధారాలు దొరికాయి. పాలీగ్రాఫ్ టెస్ట్ 2-3 సార్లు చేసినా కూడా ఆ నిజాలనేవి బయటికి రాకుండా చాలా బాగా మేనేజ్ చేశాడు. దాంతో ఇతనికి థర్డ్ డిగ్రీ చెయ్యాలని చెప్పి నిరూపించేశారు. అంటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పేశారు. ఎందుకంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా కాకపోతే నెక్స్ట్ నార్కో టెస్ట్. ఇంకా ఆ టెస్ట్కి వెళ్లే ముందు సిబిఐ వాళ్ళు వాళ్ళ ఒక పనితనం చూపించాలి కదా. ఇంకా అల్టిమేట్ ఇంకా మన చేతుల్లో ఏమీ లేదు అనుకున్నప్పుడే ఆ నార్కో టెస్ట్కి వెళ్తారు. మరి వెళ్ళే ముందు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయాలి. ఒకవేళ ఆ టెస్ట్లో కూడా ఏమీ నిరూపితం కాకపోతే, ఇక్కడ ఫిజికల్గా వీడికి సంబంధించిన ఆనవాళ్ళన్నీ ఆ అమ్మాయి దగ్గర ఉన్నాయి, కానీ వీడేమో నోరిప్పితే బుకాయిచ్చేస్తున్నాడు. అక్కడ పోయిన సాక్ష్యాధారాలకు అనుగుణంగా వెళ్దామా అంటే అవి మాసిపోయాయి. అందుకని ఇప్పుడు వీడికి థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇస్తే ఏదైనా నిజాలు బయటకు కక్కుతాడేమో అని చెప్పేసి ఆ ప్రయత్నంగా చేస్తున్నారు.
అయితే ఆ సమయంలో కూడా వాడు ఇంకొక కొత్త స్టోరీని స్టార్ట్ చేశాడు. కానీ జరిగిన తప్పుని ఒప్పుకోవటం లేదు. కానీ అక్కడ కోర్టు దగ్గరికి వెళ్తే మళ్ళీ మాట మార్చేస్తున్నాడు. ఈ రకంగా సిబిఐ వాళ్ళు వీడికి ఆ ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా మేబీ 1-2 రోజుల్లో వీడు నిజం చెప్పొచ్చు అని అంచనా వేస్తున్నారు.